వారణాసి అనే మోస్ట్ ప్రెస్టీజియస్ గ్లోబల్ అడ్వెంచర్ సినిమాతో మరి ముఖ్యంగా సూపర్ స్టార్ మహేష్ బాబు, దర్శకుడు రాజమౌళి కాంబినేషన్లో వస్తున్న సినిమాను నిర్మిస్తున్న నిర్మాత KL నారాయణ. ఈ జనరేషన్ ఆడియన్స్ కు అసలు ఆయన ఎవరో కూడా తెలియదు. వెళ్ళి గూగుల్ తల్లిని అడగడమే. కానీ ఆయనకు భాషా రేంజ్ లో బ్యాక్గ్రౌండ్ ఉంది. తాజాగా వారణాసి సినిమాతో మళ్లీ వెలుగులోకి వచ్చాడు KL నారాయణ. దాదాపు 20 ఏళ్లుగా సినిమాల నిర్మాణానికి దూరంగా ఉన్నాడు. 1990 నుంచి 2000వ సంవత్సరం ప్రారంభం వరకు శ్రీ దుర్గా ఆర్ట్స్ బ్యానర్పై తెలుగు సినిమాకు ఎన్నో మరుపురాని హిట్లను అందించిన వ్యక్తి KL నారాయణ. ఆయన నేపథ్యం గురించి, ఇప్పటి వరకు ఉన్న సినిమాల గురించి ఒకసారి తెలుసుకుందాం. గుడివాడలో జన్మించిన KL నారాయణ చదువు పూర్తయ్యాక సినిమా రంగంపై ఆసక్తితో అడుగుపెట్టాడు. 1990లో ప్రముఖ కెమెరామెన్ ఎస్ గోపాల్ రెడ్డితో కలిసి శ్రీ దుర్గా ఆర్ట్స్ నిర్మాణ సంస్థను స్థాపించాడు. ఈ బ్యానర్పై ఆయన తొలి ప్రయత్నం సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ రూపొందించిన క్షణక్షణం. 1991లో విడుదలైన ఈ సినిమా నంది అవార్డులతో సహా మంచి విజయాన్ని సాధించింది. ఆ తర్వాత హాస్య బ్రహ్మ ఈవివి సత్యనారాయణ దర్శకత్వంలో నాగార్జునతో హలో బ్రదర్, వెంకటేష్తో ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు లాంటి ఫ్యామిలీ బ్లాక్ బస్టర్స్ నిర్మించారు. 2002లో నాగార్జున, శ్రియా శరణ్ నటించిన ఫ్యామిలీ ఎంటర్టైనర్ సంతోషం ఆయన ఖాతాలో మరో ముఖ్యమైన విజయం. ఈ చిత్రం ఉత్తమ చలనచిత్రంగా నంది అవార్డును కూడా గెలుచుకుంది. ఈ బ్యానర్పై వచ్చిన సినిమాల సంఖ్య సుమారు 7 వరకు ఉంటాయి. 2006లో జూనియర్ ఎన్టీఆర్తో తీసిన రాఖీ ఆయన చివరి సినిమాగా నిలిచింది. రాఖీ తర్వాత KL నారాయణ సినిమా నిర్మాణానికి దూరంగా ఉన్నాడు. దాదాపు 2 దశాబ్దాలుగా ఆయన సినిమా ప్రపంచంలో అంత చురుకుగా లేడు. ఈ సమయంలో ఆయన దృష్టి పూర్తిగా రియల్ ఎస్టేట్ వ్యాపారంపై మళ్లింది. ఆయన ట్రెండ్ సెట్ సంస్థకు అధిపతి. హైదరాబాద్తో సహా తెలుగు రాష్ట్రాల్లో ఆయన రియల్ ఎస్టేట్ నిర్మాణ రంగంలో కీలక వ్యక్తిగా ఎదిగాడు నారాయణ. సినిమా రంగానికి దూరంగా ఉన్నప్పటికీ ఆయన సినిమా సర్కిల్స్లో మంచి గౌరవం, పలుకుబడి ఉన్న వ్యక్తి. ఫిలిం నగర్ క్లబ్ అభివృద్ధి, కోకాపేటలో మూవీ టవర్స్ నిర్మాణం వంటి పలు కార్యక్రమాల్లో ఆయన నిస్వార్థంగా భాగమయ్యాడు. నిర్మాణ రంగంలో అపారమైన అనుభవం, వనరులను సమకూర్చుకునే సామర్థ్యం ఉండడం వల్ల మహేష్, రాజమౌళి లాంటి భారీ ప్రాజెక్టును ఆయన తన భుజాలపైకి తీసుకోగలిగాడు. మహేష్ బాబు, రాజమౌళి కాంబినేషన్లో వస్తున్న వారణాసి చిత్రాన్ని KL నారాయణ నిర్మిస్తూ ఉండడం వెనుక ఒక 15 ఏళ్ల కమిట్మెంట్ ఉంది. రాజమౌళి బాహుబలి, RRR లాంటి అంతర్జాతీయ స్థాయిలో సినిమాలు తీయకముందే దాదాపు 15 సంవత్సరాల క్రితమే KL నారాయణకు ఒక సినిమా చేస్తానని మాటిచ్చాడు. ఆ సమయంలో రాజమౌళి బిజీగా ఉండడం, ఆ తర్వాత ఈగా, బాహుబలి, RRR వంటి భారీ ప్రాజెక్టులకు ఎక్కువ సమయం కేటాయించాల్సి రావడం వల్ల ఈ కలయిక ఆలస్యమైంది. హాలీవుడ్ స్థాయి నుంచి ఆఫర్లు వచ్చినా రాజమౌళి తన పాత కమిట్మెంట్ను మర్చిపోకుండా ముందుగా KL నారాయణతోనే సినిమా చేస్తాను అని చెప్పి తన మాటను నిలబెట్టుకున్నాడు. ఈ ప్రతిష్టాత్మక గ్లోబల్ అడ్వెంచర్ సినిమాను శ్రీ దుర్గా ఆర్ట్స్ బ్యానర్పై KL నారాయణ నిర్మిస్తున్నాడు. ఈ సినిమాతో మరోసారి ఆయన దుర్గా ఆర్ట్స్ ట్రెండింగ్లోకి వచ్చింది.